దొంగలు దొరికింది ఎవరు?
నీకు ఒకటి చెప్పేది వింటావా?
కంపలు కొడితే కారణం తీసుకోండి మీరు పోయి.
బ్రో బ్రో ఒక్క నిమిషం. బ్రో బ్రో
రేట్లు తగ్గిస్తాను.
మద్యానికి లాభం ఎవరు?
గురువులు అమ్ముతావా? గురువుల చేత వైన్స్ అమ్ముతా?
మద్యం లాభం ఎవరికి వస్తుందన్నా?
గురువుల చేత వైన్స్ అమ్ముతా?
మద్యం లాభం ఎవరికి వస్తుంది? ఎవరికి వస్తుంది?
అదే గురువులకు వచ్చింది.
మద్యం ఉపాధ్యాయులు గవర్నమెంట్కి వస్తుంది.
వస్తుంది.
ఉపాధ్యాయులు ఎవరు? గవర్నమెంట్ ఎంప్లాయీస్ కదా, గవర్నమెంట్ ఎంప్లాయీస్.
ఓహో కాదు, రేపు పొద్దున అయ్యా కాదు కాదు, అయితే ఎవరు ఉండు. అయితే రేపు పొద్దున గవర్నమెంట్ ఓయోగిన సాధన చేసుకుంటే రేపు పొద్దున టీచర్లను ఓయో కాడ వాచ్మెన్ అని చెప్తారు.
ఎందుకు పెడతారన్నా?
మళ్ళీ నువ్వే కదా అన్నావు, గవర్నమెంట్ అధికారులు కదా, గవర్నమెంట్ అధికారులు కదా.
ఎందుకు పెడతారు? ఉంది. నేను గవర్నమెంట్ ఉద్యోగాలను ఎవరిని ఎప్పుడు తప్పలబట్లే. ఒక గవర్నమెంట్ డ్యూటీలో ఇప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్ ఉంది, వాళ్ళు ఏడ డ్యూటీలు చెప్తే ఆ డ్యూటీలు పోతారు, చేస్తారు.
వైన్ షాప్ లో టీచర్లు ఎందుకు పెడతారన్న?
దాన్ని ఏముంది?
ఎంప్లాయీస్ ఆల్రెడీ గవర్నమెంట్ చేసింది కదా.
అన్నా అన్నా అన్నా
వాళ్ళు ఎవరిని పెట్టాలి అబ్బా, వాళ్ళు
వైన్ షాప్ కి ముగ్గురిని
ఏ మనోహర్
చెప్తారు.
క్యాషియర్ ఒకరు, స్టోర్ చేయడానికి ముగ్గురు వాళ్ళు గవర్నమెంట్ కేటాయించినప్పుడు టీచర్లు ఎందుకు పెడతారు?
ఏం పెడుతున్నావు నువ్వు కెమెరా?
అన్న పెట్టారు నా గురువులు లబోదిబో అన్నారు.
ఆ ప్రతి షాప్ కి అదేం లేదన్న, అది కావాలని ఏదో రూమర్స్ అలా
చాలా వీడియోలు ఉన్నాయి, చూపిమన్నా చూపిస్తా నీకు నేను.
సరే
ట్రోల్ చేస్తారు కానీ
ఓకేనా?
బ్రో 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 సరే
లేదన్న.
అన్న ఒకటి చెప్తా నేను,
బ్రో, మేము ఏది ట్రోల్ చేయటంలా
ప్రతి షాప్ కి నలుగురిని ముగ్గురిని
ఇట్లాంటి వాళ్ళు అంట
బ్రో
గవర్నమెంట్ రిక్రూట్మెంట్
ఏమి పెట్ట, ఎవరు ఏం పెట్టరు, ఉపాధ్యాయులు ఏం పెట్టరు.
బ్రో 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 మేము ఏది సరే
వాళ్ళు
పెట్టినా నేను చెప్పిన ఒకటే,
సరే
టీచర్స్ అయితే పెట్టలేదన్న. నేను మాది ఆంధ్ర, నేను వైజాగ్
ఆదాయం గవర్నమెంట్ పోతుంది,
సరే
కానీ ఎక్కడ పెట్టలేదు, మాకు తెలుసు.
అందరు గవర్నమెంట్ ఎంప్లాయీసే కదా.
బ్రో
అలా ఎక్కడ టీచర్లు ఉంచోని పని
అటప్పుడు ఎందుకు?
బ్రో మేము కాదనట్లే బ్రో.
చేయించలేదు ఏ రోజు కూడా.
ఇగో చూడు, మద్యం గురించి మీరు మాట్లాడిండ్రు కదా, మేము మా గవర్నమెంట్ లో బరాబర్ బెల్ట్ షాపులు ఉన్నాయి. టీడీపీ గవర్నమెంట్ లో మా ఊర్లో అంటే పల్లెటూర్లలో కూడా బెల్ట్ షాపులు ఉన్నాయి. ఎందుకు ఉండే కూడా నేను సమాధానం చెప్తా, నీకాడ సమాధానం ఉంటే నువ్వు చెప్పు.
చెప్పాలి దానికంటే
చెప్పు
ఎందుకు అంటే ఇట్లాంటి భూములు, ఇట్లాంటి 1000 అంటే 1000 క్రోర్స్ అనేది మనకు ఒక ఎలిమెంట్. అంటే 1000 క్రోర్స్ అనేది మన మైండ్ లో కూర్చొని పోద్ది. 1000 క్రోర్స్, ఎలిఫెంట్లు, భూములు,
బూమ్ బూమ్ అని, బూమ్ బూమ్ అని చెప్పి ప్రచారం చేసి ఇప్పుడు కూడా బూమ్ బూమ్ ఎందుకు అమ్ముతాంటారు మీరు?
భూమి.
ఏడేముతున్నారా?
ఒక్క నిమిషం, ఒక బ్రో బ్రో
చూపిమంటావా?
ఉన్నాయా?
ఏపీలో చూపిమంటావా? బూమ్ బూమ్ ఇప్పుడు కూడా అమ్ముతున్నారు బీరు,
ఉందా?
అది అది ఏమంటున్నారంటే
ఇప్పుడు కూడా
పాత ఉండి రెండు మూడు వచ్చాయి, సేమ్ బ్రాండ్లు ఉన్నాయి, సేమే ఉన్నాయి.
అదే బూమ్ బూమ్ మందును విష ప్రచారం చేయాల జగన్మోహన్ రెడ్డి హయాంలో. అయ్యే బ్రాండ్లు ఇప్పుడు ఎందుకు కొనసాగిస్తున్నారు మీరు?
బ్రో బ్రో నేనేమంటున్నా, వాళ్ళు ఇప్పుడు అమ్మినా కూడా తప్పే, వాళ్ళు ఇప్పుడు అమ్మినా కూడా తప్పే, నేను దాన్ని కాదనట్లే.
చెప్పు చెప్పు బ్రో.
కానీ మనం ఎప్పుడైతే బెల్ట్ షాపులను కంట్రోల్ చేయాలని ఈ భూములు ఎన్ని తెచ్చిండ్రో వీటి వల్ల చనిపోయిన సంఖ్య కొన్ని వేల లక్షల సంఖ్య.
ఇప్పుడు లేవా సంఖ్యలు?
నేను ఒకటే చెప్తా విను బ్రో, నేను
ఇప్పుడు లేవా?
లేవు.
మన
ఇప్పుడు లేవా?
చెప్తున్నా విను బ్రో.
కల్తీ మందులు మనం చనిపోలేదా?
ఇప్పుడు లేవు.
మన కల్తీ
నేను చూపిస్తా.
10 మంది చదువుతారు.
మందులు
నేను
బ్రో బ్రో
చనిపోలేదు, చాలా మంది చనిపోయారు.
మా గ్రామంలో, మా మండలంలో ఈ మధ్య తాగి చనిపోయిన వాళ్ళ హిస్టరీ తీస్తా.
బ్రో నేను బ్రో నీకు పొలిటికల్ నాలెడ్జ్ ఉంటే నువ్వు వైఎస్ జగన్మోహన్ రెడ్డికి నేను ఒకటే సలహా ఇస్తున్నా, ఒకటే చెప్తున్నా వినుకో బ్రో.
రమ్మను ఎవరినా ఎవరికి చెప్పు. నేను తీస్తా హిస్టరీ, నేను తీస్తా, నేను రెడీ.
నేను ఒకటి చెప్తున్నా విను. ఇగో
నువ్వన్నా కదా కలిసి మధ్య మళ్ళీ చనిపోలేదని నేను హిస్టరీ చూపిస్తా. ఎంతమంది చనిపోయింది, ఎంతమంది అన్యాయంగా చనిపోయింది చూపిస్తా.
నేనేమంటున్నా, నేను చెప్పేది విను బ్రో. బ్రో నువ్వు చెప్పింది కరెక్టే. ఇప్పుడు కూడా మద్యం వల్ల చచ్చిపోతున్నారు.
చెప్పు.
అప్పుడు మద్యం తాగి ఏం చేసేటోళ్ళు తెలుసా? అప్పుడు మద్యం తాగి మత్తులో తెలియక పెళ్ళాము నరికినోడు ఉన్నాడు, పిల్లను నరికినోడు ఉన్నాడు, తల్లిని నరికినోడు ఉన్నాడు, సొంత పిల్లలను కన్న తల్లిదండ్రులను సొంత పిల్లలను నరికి జైలు పాలైన వాళ్ళు ఉన్నారు బ్రో.
మద్యపానానికి బాటిల్ ముందర మద్యపానానికి బాటిల్ ముందర ఏముంటది? మద్యపానం ఆరోగ్యానికి హానికరం అని ఉంటది. హానికరమైన తాగుతారా? వాడు ఎందుకు తాగుతాడు? కైపెక్కనికే తాగుతాడు.
మీ అన్న సరే, సరే.
దాంతో పోలిస్తే ఇప్పుడు కర్నూలులో వాడు తాగి వాడు కైపులోనే వేసి 19 మంది ప్రాణాలు తీసాడు కదా, దానికి సమాధానం చెప్పు.
బ్రో, బ్రో, మా హయాంలో జరిగింది.
అది మీ హయాంలోనే కదా జరిగింది.
నేనేమంటున్నాను, దాని బాధ్యులు మేమే, దాని బాధ్యులు మేమే, మేము కాదనట్లే.
చెప్పు.
ఆడ తాగిండు, ఒకడు తాగిండు, ఒకడు చేసిండు. ఇలాంటి వైఎస్ఆర్సీపీ ఉన్నప్పుడు కొన్ని లక్షల వీడియోలు, కొన్ని లక్షల మందిని ప్రజలు ఉన్నారు. ప్రజలు విస్మరించింది. ప్రజలు జగన్మోహన్ రెడ్డిని విస్మరించకపోవడానికి కారణం ఒకటే గుర్తుపెట్టుకో, జగన్మోహన్ రెడ్డి
అక్క గోన్న సమయకి వచ్చే
ఇగో ఇలాంటి వాళ్ళు భూమి భూమి తాగి తిక్కలేసి ఆంధ్ర నుంచి తెలంగాణకు వచ్చినాడు. ఏం చేస్తాడో తెలియక తప్ప తాగి మాట్లాడుతున్నాడు. ఏం చేయలేరు ఆ మనిషిని. టీడీపీ గవర్నమెంట్ మద్యం షాప్, బెల్ట్ షాపులను ప్రోత్సహించడానికి కారణం ఒకటే బ్రో. బెల్ట్ షాపులను ఎందుకు ప్రోత్సహిస్తున్నారంటే నాటు సారా అనేది చాలా విపరీతంగా జగన్మోహన్ రెడ్డి మందును కట్టడి చేసి, జగన్మోహన్ రెడ్డి తెచ్చిన పాడి మందు వల్ల కట్టడి చేసి చాలా మంది ప్రజలు క్షోభకు గురయ్యి తాగి దానికి ఎలా అయిపోయారంటే ఒక బానిసలు అయిపోయారు. పని చేస్తలేడు మనిషి, ఊర్లో ఒక దీన స్థాయిలో చేరిపోయాడు.
బానిసలు కాలేదన్నా?
ఒకటే చెప్పేది బ్రో.
ఇప్పుడు బానిసలు కాలేదా?
బ్రో, ఈ రోజు తాగి పని చేసుకునేటోడు ఉన్నాడు.
మద్యపానం గురించి నేను ఒకటే చెప్తున్నా.
మద్యపానం గురించి ఈ రోజు తాగి పని చేసుకునేటోడు ఉన్నాడు. ఆ రోజు తప్ప తాగి ఆ కైపుకు వాడు పిల్లని ఇబ్బంది పెట్టేటోడు ఉన్నాడు. అదే విస్మరించి ఆడోళ్ళు కూడా ఓట్లేకపోవడం కారణంగానే జగన్మోహన్ రెడ్డి ఓడిపోయాడు.
మద్యపానం తాగడమే పెద్ద డేంజర్. అదో తాగుతే అట్టుంటారు, తాగడమే పెద్ద డేంజర్. మళ్ళా దాని గురించి నువ్వు మాట్లాడుతున్నావు. మద్యపానం తాగితే
కాదు, మా వైఎస్ఆర్సీపీ మాట అంటే మడమ తిప్పదనరు. మరి మద్య నిషేధం చేస్తా అన్నారు, ఎందుకు చేయలేదు?
మద్యపానం నిషేధం చేయలేరు.
ఎందుకు చేయలేదు?
చేస్తే పోరాడతారు.
ఎందుకు చేయలేదు?
మాకు అలవాటు ఉంది అని పోరాడే వాళ్ళు చాలా మంది ఉన్నారు.
హామీ ఎందుకు ఇచ్చారు?
హామీ ఎందుకు ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు?
ఎవరు?
జగన్మోహన్ రెడ్డి గారు హామీ ఇచ్చారు, మద్యపానం ఉండదు.
దాన్ని కట్టడి చేయాలనుకున్నాడు, చేయలేని పరిస్థితి. గవర్నమెంట్ లో పోరాడుతున్నారు. మద్యపానం నిషేధం పోరాడే వాళ్ళు ఎక్కువైనారు.
ఎన్టీ రామారావు ఉన్నప్పుడే ఎన్టీ రామారావు పోరాడింది జగన్మోహన్ రెడ్డికి తెలియదా?
తెలుసు.
తెలియదా? మళ్ళీ ఎందుకు ఇచ్చాడు చేతగాని హామీ?
ఇప్పుడు మహిళలు చేతగాని హామీలు కాదు, మహిళలకు భరోసాగా ఆపాలనుకున్నాడు.
చేతగాని హామీ ఇవ్వకూడదు కదా. ఆ రోజు
మద్యపానం ఆపితే మేలే, మద్యపానం ఆపితే ప్రజలకు ప్రయోజనం కదా.
మద్యపానం ఆపడం అంటే ఏంది?
ఆపలేము.
మద్యపానం ఆపడం అంటే ఏంది?
ఎవరు ఆపలేరు.
180 రూపాయలు ఉన్న కింగ్ ఫిషర్ ను తీసేసి 220 రూపాయలు ఉన్న బూమ్ బూమ్ తేవడం మద్యపాన నిషేధం.
ఇప్పుడు నేను ఒకటి చెప్తా.
చెప్పు.
ఇప్పుడు మనము ఒకటి అనుకుంటాం, వాడిని ఇది చేయాలా, ఇది చేయాలా, ఒకటి చేయాలా.
మందు గురించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మందు గురించి ఏం తెలుసు? మందు గురించి ఆంధ్రప్రదేశ్
మాకు తెలియదు, దయించి మమ్మల్ని క్షమించు. నువ్వు భూమి భూమి తాగి ఈడికి వచ్చినావు, మాకు అర్థమైపోయినది. భూమి భూమి తాగి ఆంధ్రాలో తిక్కలేసి ఈడికి వచ్చినావు నువ్వు.
మందు అంటే ఏంది?
అమృతం.
అమృతం కాదు, కిక్కు.
పంచామృతం. పంచామృతం.
కిక్కు.
ఆ కిక్కులో ఎవరు వచ్చారు?
ఆ కిక్కులో ఎవరు తేలుతారు?